హాయ్ అండి, welcome to our channel Hansi Cherry cute family. ఇంత అందమైన దృశ్యం ఎక్కడ కనిపిస్తుంది చెప్పండి? ఏ అమ్మగారి ఊరో లేదంటే ఏ అమ్మమ్మ గారి ఊరో అయితే తప్పితే ఇలాంటి దృశ్యాలు మనం చూడలేం కదా అండి. ఎంత బాగుందో చూసారా, అసలు కనుల పండగగా ఉందన్నమాట. ఇలాంటి దృశ్యాన్ని రోజంతా తిండి మానేసి చూద్దామన్నా సరే చూస్తాం కదా. ఈ ఊరైతే మా తాతగారి ఊరండి. నాకు చాలా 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 ఇష్టమైన ఊరు. నేను చిన్నప్పుడు పెరిగిన ఊరు. అసలు అమ్మమ్మ గారి ఊరు అంటేనే ఆ పేరులోనే ఒక మ్యాజిక్ ఉంది కదా, మరి ప్రకృతిలో ఉండదా చెప్పండి. ఆ ఊర్లో ఉండే ప్రతి చెట్టు పుట్ట కూడా మేము చిన్నప్పుడు తిరిగిందే అండి. సో ఏ దృశ్యాన్ని చూసినా కూడా నాకైతే మనసుకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ ఇలాంటి దృశ్యాలు చూసినప్పుడు అయితే ఇంకా నాకే కాదు బయట వాళ్ళకైనా అసలు మనసున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ దృశ్యం చూస్తే మనసు పులకరిస్తుంది కదా. సో నేనైతే ఈ ఊరిని వదిలొచ్చేసి చాలా ఇయర్స్ అయిందండి. ఎప్పుడో వదిలొచ్చాక మహా అయితే ఒక ఫోర్ టైమ్స్ ఫైవ్ టైమ్స్ కూడా మళ్ళీ వెళ్ళింది లేదు. చాలా ఇయర్స్ అయిపోయింది, చాలా మిస్ అవుతున్నాను. మా తాతయ్య అమ్మమ్మలకి ఏంటంటే కొడుకులు లేరు. మా అమ్మ, మా పిన్ని, మా పిన్ని వాళ్ళు వేరే దగ్గర ఉంటారు, మా అమ్మ వాళ్ళు కూడా ఈ ఊర్లో ఉంటారు కాబట్టి ఇంకా మేము ఎవరు అక్కడ ఉండట్లేదు. సో నేనైతే చాలా మిస్ అవుతున్నాను. అమ్మమ్మలు పంచే ప్రేమ అలా ఉంటుందన్నమాట. వాళ్ళని ఎంత మిస్ అవుతామో ఆ ఊరిని కూడా అంతే మిస్ అవుతాం. ఫ్రెండ్స్, మీలో కూడా ఎవరైనా నాలాగా అమ్మమ్మ గారి ఊరిని మిస్ అవుతున్న వాళ్ళు ఉన్నారా? ఒకవేళ అలా ఎవరైనా ఉంటే మన వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేయండి. ఉంటా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.